దేవుడు చాలామందితో చాలా మాట్లాడుతూ ఉంటారండి, మాట్లాడుతూనే ఉంటారు ఆయన. ఎందుకంటే ఆయన మాట్లాడే దేవుడు, ఆయన నోరిచ్చిన దేవుడు, మాటలు ఇచ్చిన దేవుడు, మానవునికి వాక్శక్తి ఇచ్చిన దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు కూడా. సో మనం కూడా ఖచ్చితంగా చెప్పగలం, నా జీవితంలో దేవుడు నాతో ఎన్నోసార్లు మాట్లాడారండి. ఉదయం వచ్చేటప్పుడు కూడా దేవుడు నాతో మాట్లాడారు. ఆయన నాతో మాట్లాడే అనుభవము, దేవునితో మాట్లాడే అనుభవము, దేవుని స్వరము వినే అనుభవం మనకు ఉంటుంది మన విశ్వాస ప్రయాణంలో. మా దేవుని మాట వినడం ఒకటి ఒక ఎత్తు అయితే, ఆ మాటకు విధేయత చూపించడం మరొక. వింటున్నానండి, మంచిది, బోల్డ్ మంది వింటున్నారండి, కానీ ఆ మాటకి స్పందించే వారే ఆశీర్వాదం పొందుకుంటారు. సో అబ్రహాము జీవితంలో మొట్టమొదటి అడుగేంటి? ఆశీర్వాదము వైపుగా, his journey towards blessedness, ఆశీర్వాదం దిశగా అతని జీవితము ప్రయాణం చేయడానికి మొట్టమొదటి అడుగు ఏంటంటే, మొట్టమొదటి స్టెప్ ఏంటంటే his obedience to God's call. దేవుని యొక్క పిలుపునకు అబ్రహాము స్పందించాడు. రెండవదిగా మనం చూసినట్లయితే అబ్రహాము యొక్క బంధువైన లోతు అన్నాడు, నీతో నేను కూడా వస్తానయ్యా, నువ్వు దేవుని కలిగిన వ్యక్తివి, నువ్వు దేవునితో మాట్లాడుతున్న వ్యక్తివి, నీతో ఉంటే నేను కూడా బ్లెస్ అవుతాను అబ్రాము, నేను కూడా నీతో వస్తాను, please let me come with me, నన్ను నీతో రానివ్వని లోతు అడిగినప్పుడు లోతు అత అతని కుటుంబము, అతనికున్న సంపద, అబ్రహాము అతని కుటుంబంతో కలిసి వారు ప్రయాణము మొదలుపెట్టారు. ఇప్పుడు లోతు అతని కుటుంబంతో కలిసి అబ్రహాం ప్రయాణం చేస్తుండగా కలిసి వెళ్ళేటప్పుడు గొడవలు చాలా సహజం అండి. ఎందుకంటే no two people are similar, ఏ ఇద్దరు వ్యక్తులు ఒక రకంగా ఉండరు. అయితే పెద్దలకే వస్తాయి గొడవలు, లేదంటే పిల్లల్ని బట్టి వస్తాయి గొడవలు, లేదంటే పనివారిని బట్టి ఏదో ఒకటి, there will be some reason or the other for a conflict. ఒక ఏం ఏమంటారంటే గొడవ రావడానికి ఏదో ఒక కారణం ఉంటుంది. రెండు కుటుంబాలు కలిసి ఉన్నాయంటే చిన్న విషయము కాదు. ఐక్యతను కాపాడుకోవడం చాలా కష్టం, గొడవలు రావడం చాలా ఈజీ. ఇప్పుడు అబ్రాహాము లోతు యొక్క గొర్రెల కాపర్లకు, వీరి గొర్రెల కాపర్లకు, వారి గొర్రెల కాపర్లకు గొడవ వచ్చినప్పుడు the way he dealt with conflict, ఆ గొడవ వచ్చినప్పుడు దాన్ని సమాధానకరంగా మార్చడానికి అబ్రాహాము సమాధానాన్ని వెదికి వెంటాడిన వ్యక్తిగా మనకు కనబడతాడు. అది పదమూడవ అధ్యాయంలో ఉంటుంది. అబ్రాహాము లోతుతో వారి గొర్రెల కాపలకు వీరి గొర్రెల కాపలకు గొడవ వచ్చినప్పుడు ఎలా సమాధానంగా ఆ సమస్యను పరిష్కరించి, లోతు ముందు నువ్వు ఎంపిక చేసుకొని నీకు ఎటు కావాలంటే నువ్వు వెళ్ళు, నేను ఇంకొక ప్రాంతాన్ని ఎంచుకుంటానని అబ్రాహాము ఒక చాలా మెచ్యూర్డ్ మ్యాన్గా మనకు కనబడతాడండి. చాలా very very secure person. Secure person అంటే ఏంటంటే, లోతు మంచి స్థలం తీసేసుకుంటే నాకు మిగిలిపోయినది మిగిలి తగులు వస్తుందేమో అనే ఆలోచన అబ్రాహాములో లేదు. నా ఆశీర్వాదం నా కొరకు దేవుడు ఎత్తి పెడతాడు, నాకు ఇచ్చే ప్రతిఫలం నాకు ఉంటుంది, నా బహుమానం నా దేవుని దగ్గర ఉంటుంది, నేను పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదని. He was very secure in God. దేవునిలో అతనికి ఉన్న స్థానాన్ని గుర్చి, దేవుడు అతని కొరకు దాచించిన మేళ్లను గుర్చిన ఒక ధైర్యము, ఒక గొప్ప నమ్మికతో సాగిన వ్యక్తిగా అబ్రాహాము ఉన్నాడు. మూడవదిగా మనం చూసినట్లయితే సొదొమ గొమొర్రా ప్రాంతానికి వెళ్ళి లోతు అతని కుటుంబం స్థిరపడ్డారు. సెటిల్ అయిన తర్వాత ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ కొద్దిగానే నేను చెప్పి ముందుకు వెళ్ళిపోతాను. ఒకానొక సమయానికి వచ్చేసరికి సొదొమ గొమొర్రా ప్రాంత ప్రజల యొక్క పాపము దేవుని దృష్టికి బహుఘోరమైపోయినప్పుడు దేవుడు సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని ఆకాశం నుండి అగ్నిగంధకాలు కురిపించి నాశనం చేయాలని దేవుడు ఆలోచించిన ఆ సమయంలో, నేను అబ్రాముకు ఈ విషయాన్ని దాచుతానా, అబ్రామ్ బంధువైన లోతు అక్కడ ఉన్నాడు కదా, నేను అబ్రాముకు చెప్తానని దేవుడు అబ్రాముకు తెలియజేసినప్పుడు, లోతు అతని కుటుంబం నాశనం అయిపోతే నాకేంటి, లోతే కదా ఎంపిక చేసుకొని వెళ్ళింది సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని అని అబ్రాము ఒక కన్సర్న్ లేని వ్యక్తిగా, ఒక శ్రద్ధ బాధ్యత లేని వ్యక్తిగా లేడు. కానీ లోతు కొరకు, అతని కుటుంబ క్షేమము కొరకు, ఆ పట్టణం యొక్క రక్షణ కొరకు దేవుని సన్నిధిలో విజ్ఞాపన ప్రార్థన చేసిన వ్యక్తిగా మనము తన బంధువుల క్షేమం తన క్షేమం అనుకున్నాడండి. ఈ రోజుల్లో చాలా కుటుంబాలు ఎట్లా ఉంటుందండి, మేము బాగుంటే చాలు, ఎవరు ఎట్లా పోయినా పర పక్కింటి వాళ్ళు ఎలా పోయినా, మా బంధువులు ఎలా ఉన్నా పర్వాలా, మేమున్నాం కదా సురక్షితంగా, మాకంతా మంచిగా ఉంది కదా చాలే. నో, అబ్రాము నుండి మనం నేర్చుకోవాల్సిన మూడవ అంశం ఏంటంటే, తన కుటుంబీకుల క్షేమమే తన క్షేమంగా భావించి దేవుని సన్నిధిలో వారి కొరకు భారం కలిగి విజ్ఞాపన చేసిన గొప్ప విజ్ఞాపనకర్తగా అబ్రామును మనం చూస్తాం. మూడవది. నాలుగవదిగా అబ్రాము శారాలకు దేవుడు వాగ్దానం చేశాడు, I will give you a promise child, వాగ్దానముతో కూడిన మరి ఒక శ్రేష్టమైన కుమారుడిని అనుగ్రహిస్తాను అని దేవుడు వాగ్దానం చేసిన తర్వాత they had to wait. Waiting is testing కదండి. వేచి ఉండడం అనేది ఒక పరీక్షే. విశ్వాస జీవితంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి పరీక్షలు. కొంతమంది జీవితంలో వెయిటింగ్ అనే టెస్ట్ పెడతారు తెలుసా. సివిల్స్ కొరకు చాలామంది ఆస్పైర్ అవుతూ ఉంటారు. ఆ సివిల్స్ ఇంటర్వ్యూ చాలా చాలా పెక్యులియర్గా ఉంటుందండి. ఒక్కొక్కరిని రకరకాలుగా అడుగు, వీళ్ళు ప్రిపేర్ అయ్యేది ఒకటి, అక్కడ అడిగేది ఇంకొకటి అంట. అలా ఇంటర్వ్యూకి ప్రిపేర్ అయ్యినప్పుడు ఒక వ్యక్తి చాలా మెట్లు ఎక్కి వెళ్ళాడంట, లిఫ్ట్ లేదంట ఆ బిల్డింగ్కి. వెళ్ళగానే ఇతను అనుకుంటున్నాడు పాలిటిక్స్ అడుగుతారు, హిస్టరీ అడుగుతారు, లేకపోతే వరల్డ్ జాగ్రఫీ గురించి ఏదేదో అడుగుతాడని సిద్ధపడి వెళ్తే ఇంటర్వ్యూయర్ అడిగాడు, నువ్వు ఎన్ని మెట్లు ఎక్కొచ్చో చెప్పన్నాడంట. మెట్లు ఎక్కుతాం కానీ లెక్క పెడతామండి, ఎన్ని మెట్లు ఎక్కొచ్చో చెప్. ఇంకో వ్యక్తిని చాలా గంటల సేపు వెయిట్ చేయించారంటండి ఆ బయట హాల్లో. ఆ వెయిట్ చేయిస్తూ ఉన్నప్పుడు సీసీ కెమెరాలో లోపల నుండి ఇంటర్వ్యూవర్స్ అతని ఫేస్ అబ్జర్వ్ చేస్తున్నారు, ఇతనికి ఓర్పు ఉందా? తెలివి ఉంటే సరిపోదు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలంటే అతనికి ఓర్పు సహనం కూడా ఉండాలి. ఎందుకు చెప్తున్నానంటే ఓర్పు సహనము చాలాసార్లు మనలో క్యారెక్టర్ని డెవలప్ చేస్తుంది. మనలో మరి లోతు, మన జీవితంలో ఆత్మీయ లోతులోకి వెళ్ళాలంటే వేచి ఉండడం నేర్చుకున్నాం. తొందరపాటుతో మనం ఏం కూడా సాధించలేము. అబ్రాహం జీవితంలో they waited and waited and waited, ఎదురు చూశారు, కనిపెట్టారు, విసిగిపోకుండా ఎదురు చూస్తారు. వాగ్దానం యొక్క నెరవేర్పు కొరకు ఎదురు చూస్తారు. వాగ్దాన నెరవేర్పు పొందుకున్న పొందుకునే వరకు కూడా నిరీక్షణతో కనిపెట్టారు. అబ్రాము యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా నమ్మికతో ఎదురు చూస్తారండి. మనం కూడా ఎదురు చూస్తాం, కాదనట్లా.
ఎదురు చూడడం స్టార్ట్ చేసినప్పుడు నమ్మిక హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, మధ్యలో నమ్మిక ఫిఫ్టీ పర్సెంట్కి వెళ్తుంది. ఇక కొన్ని సంవత్సరాలు అయ్యాక ఆ నమ్మిక జీరో పర్సెంట్కి వెళ్ళిపోద్ది. ఆ జీరో పర్సెంట్కి వెళ్ళడం వల్ల నెరవేర్పు దగ్గరికి రీచ్ అవ్వలేము, మధ్యలోనే ప్రయాణం ఆగిపోద్ది. అర్థమవుతుంది అర్థమవుతుందండి? వాగ్దాన నెరవేర్పు కొరకు ఎదురు చూపులో స్టార్టింగ్లో హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, వాగ్దానం తీసుకోగానే గుర్తు కూడా ఉంటుంది వాగ్దానం. సగానికి వెళ్ళాక విశ్వాసం పడిపోద్ది, జరగట్లేదు కదా అని. ఇక సగం ఇంకా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనం రీచ్ అయిన తర్వాత డెస్టినేషన్ దగ్గరలో ఉన్నప్పుడు జీరోకి వెళ్ళిపోద్ది, కొంతమందికి వెనక్కి వచ్చేస్తారు బ్యాక్. అంటే వాగ్దాన నెరవేర్పును వారి జీవితంలో చూడలేరు. ఎందుకు? అవిశ్వాసం వలన, అపనమ్మిక వలన. అబ్రాము హండ్రెడ్ పర్సెంట్ అబ్రాము యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచ నమ్మికతో ఎదురు చూశాడు.